Hello viewers, welcome back to kala's vlogs. మేము ఈరోజు గులివిందలు పులుసు ప్రిపేర్ చేసుకున్నామండి. సో మీకు ఈ వీడియోలో ఎలా ప్రిపేర్ చేసుకున్నామో పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాము. సో వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయొద్దు, ఒక్కసారి తిన్నారంటే అసలు జన్మలో టేస్ట్ అనేది మర్చిపోరండి. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా చేపల్ని నీట్గా శుభ్రం చేసి మూడు నాలుగు సార్లు ఉప్పుతో కడగాలండి. అప్పుడు నీట్గా మనకి చేపలు అనేది వస్తుంది. తర్వాత వీటిలో కాస్త పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలిపి మ్యాగ్నేట్ చేసుకోవాలండి. సో ఈలోగా మసాలా పేస్ట్ సిద్ధం చేసుకుందాము. ఉల్లిపాయలు, టమాటో, అలాగే అల్లం వెల్లుల్లి వీటిని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ సిద్ధం చేసుకుందాము. మిక్సీ పట్టేసుకొని వీటిని మసాలా పేస్ట్గా సిద్ధం చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్లో కాస్త ఆయిల్ కొంచెం ఒక మూడు నాలుగు స్పూన్లు వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువగానే ఉండాలండి ఆయిల్. సో వీటిని ఈ ఫిష్ని మనం మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ని వేసుకొని వీటిని ఏంటంటే ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకున్నట్లయితే మనకి చక్కగా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. సో ఎవరు ట్రై చేసి ఉండరు. సో తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మాత్రం తెలియజేయడం మర్చిపోద్దు. అలాగే మీ సలహాలు సూచనలు కూడా మాతో పంచుకోండి. సో చూస్తున్నారుగా, ఈ విధంగా ఇలా రెండు వైపులు తిప్పి చక్కగా మనం ఫ్రై చేసుకుంటే ఫ్రై చేసుకు ఇలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మిగతా వాటిని కూడా ఈ విధంగానే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. సో ఎవరైనా న్యూగా కొత్తగా ఎవరైనా మా ఛానల్ని విజిట్ చేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో చూస్తున్నారుగా, ఈ విధంగానే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని వేరే కడాయి పెట్టేసుకుందాము. దాంట్లో కాస్త ఆయిల్ వేసుకుందామండి. ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మిగిలిపోయినా సరే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మసాలా పేస్ట్ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కాసేపు వేగనివ్వాలండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాల పొడి వేసుకోవాలి. సో చేపల పులుసుకి ఏంటంటే ఆవాల పొడి అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఇంపార్టెంట్ అండి. సో వేసుకున్న తర్వాత బాగా కాసేపు ఈ ఉప్పు కారం మసాలాలు వేసాం కదండి, ఇదంతా కొంచెం వే వేయాలండి వేగాలండి. ఒక రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత చింతపండు రసం వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాస్త వాటర్ వాటర్ని యాడ్ చేసుకుందామండి. సో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని టేస్ట్ చూసుకొని సాల్ట్ అది సరిపోకపోతే ఇప్పుడే సాల్ట్ వేసుకొని కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని కాసేపు మూత పెట్టేసి ఈ పులుసు మరిగేంత వరకు మరగనివ్వాలండి. అది కాస్త తిరగబడి ఇలా కొంచెం మరిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని వేసేసుకోవాలి. ఫిష్ నండి, పీసెస్ కాదు. వీటిని వేసేసుకొని కొంచెం మెల్లగా కలుపుకోవాలి. మెల్లగా కలిపేసుకొని కాసేపు ఒక ఈ మనం ఈ పులుసు మొత్తం చేపల్లో ఇంకొంచెం ఇంకేంతవరకు మూత పెట్టేసుకొని కాసేపు ఉండాలండి. సో ఇప్పుడు మూత తీసి చూద్దాము. సో చూసారుగా చక్కగా మనకైతే చేపల పులుసు రెడీ అయిందండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందామండి.
సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ టేస్టీగా గులివిందల పులుసు రెడీ అండి.
సర్వ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్ట్ టేస్టీగా గులివిందల పులుసు రెడీ అండి.
సో
సో ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో తప్పకుండా మీరు చేపల పులుసుని తయారు చేయడం మర్చిపోద్దు. అలా ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో తప్పకుండా ఈ టేస్ట్ అనేది మీరు అసలు జన్మలో మర్చిపోలేరు. సో వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends, thank you for watching.